పద్నాలుగు ఏళ్ల క్రితం ఆగిపోయిన తెలుగు సినీ వేడుకని తిరిగి ప్రారంభించారు తెలంగాణ సీఎం Revant Reddy. సినీ కళాకారులకు ప్రభుత్వం తరపున అవార్డులను అందించడం ఆనవాయితీగా వస్తుంది. ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ప్రతి ఏటా ప్రభుత్వం తరపు నుంచి నంది అవార్డులను ఇచ్చేవారు. అయితే ఏపీ తెలంగాణ వేరుగా ఏర్పడ్డాక పద్నాలుగు ఏళ్లుగా ఈ అవార్డులను ఇవ్వలేదు. ఫైనల్గా తెలంగాణ సీఎం Revant Reddy T.G.F.A Awards ప్రభుత్వం నుంచి సినీ కళాకారులకు అవార్డులను అందించారు. హైదరాబాద్ హైటెక్స్లో అంగరంగ వైభవంగా జరిగిన ఈ ఈవెంట్లో తెలంగాణ సీఎం Revant Reddy స్పీచ్ కూడా ఆడియన్స్ ని ఆకట్టుకుంది. సినీ పరిశ్రమ మీద రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నా అది పరిశ్రమ అభివృద్ధికి, ప్రోత్సాహానికి మాత్రమే, అందరికీ సముచిత స్థానం కల్పించడానికి ప్రయత్నిస్తుందని తెలంగాణ సీఎం Revant Reddy అన్నారు. అవార్డులు గెలిచిన వారందరికీ సీఎం Revant Reddy అవార్డులు అందించారు. సినీ పరిశ్రమను ప్రోత్సహించడానికి అవార్డులను ఇవ్వాలని దిల్ రాజు గారు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. అందుకు ప్రభుత్వం తన వంతు కృషి చేసిందని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నంది అవార్డులను ఇచ్చారు. తెలుగు సినీ పరిశ్రమలో నటీనటులు, సాంకేతిక నిపుణులకు గుర్తింపు ఇచ్చేలా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నంది అవార్డులను తీసుకొచ్చారు. ఏపీ సీఎంగా ఎవరు ఉన్నా ప్రతి ఏటా ఆ సంప్రదాయాన్ని కొనసాగించారని అన్నారు Revant Reddy. నంది అవార్డుల్లో తొలిసారి బెస్ట్ యాక్టర్గా అక్కినేని నాగేశ్వరరావు అవార్డు అందుకున్నారు. అలాంటి గొప్ప కళాకారుడికి ప్రభుత్వం ఇచ్చిన గౌరవాన్ని గుర్తుచేసుకోవాలని అన్నారు Revant Reddy. కొన్ని కారణాల వల్ల పద్నాలుగు ఏళ్ల కిందట అవార్డులు ఇవ్వడం ఆగిపోగా మళ్లీ కొనసాగించాలనే ఉద్దేశంతో నంది స్థానంలో తెలంగాణ గద్దర్ Film Awards వచ్చామని అన్నారు Revant Reddy. స్పీచ్లో భాగంగా భారతీయ సినిమా అంటే ఒకప్పుడు బాలీవుడ్ అనేవాళ్లు, తెలుగు సినీ పరిశ్రమ అంటే చెన్నైలో ఉందని చెప్పేవారు. కానీ ఇప్పుడు భారతీయ సినిమా అంటే తెలుగు ఇండస్ట్రీ అని, అందుకు హైదరాబాద్ వేదిక అని నిరూపించినందుకు ప్రభుత్వం తరపున అభినందిస్తున్నా అని అన్నారు సీఎం Revant Reddy. సినీ పరిశ్రమ మొదటి తరం ఎన్టీఆర్, ఏఎన్ఆర్, రెండో తరం కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, మూడో తరం చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున. ఇక్కడ నాలుగో తరం సినీ పరిశ్రమ ఇక్కడ ఉంది. వీరిలో పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, అల్లు అర్జున్ చాలా మంది ఉన్నారు. తనకు విద్యార్థి దశలో తెలిసిన వాళ్లు కూడా ఇండస్ట్రీలో బాగా రాణిస్తున్నారని అన్నారు Revant Reddy. బన్నీ, వెంకట్, అశ్వనీదత్ అమ్మాయిలు, నాగ్ అశ్విన్ ఇలా చాలామంది తనకు తెలుసని అన్నారు. వాళ్లంతా బాగా రాణించడం సంతోషంగా ఉందని అన్నారు Revant Reddy. రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా ఉందని అనిపిస్తుంది. కానీ మిమ్మల్ని అభిమానంగా చూసుకుంటుంది. మీ అభివృద్ధికి కావాల్సిన తోడ్పాటు అందిస్తుందని అన్నారు Revant Reddy. ప్రభుత్వం నడిపే టైంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నా అది ప్రోత్సహించడానికే, అభినందించడానికే అని అన్నారు.
Revant Reddy. తెలంగాణ రైజింగ్ రెండు వేల నలభై ఏడుతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. దేశానికి స్వాతంత్రం వచ్చి వందేళ్లు పూర్తయిన సందర్భంగా అభివృద్ధి చెందిన దేశాల సరసన మనం ఉండాలి. అన్ని రంగాల లానే Film Industry కూడా రాణించాలని ప్రభుత్వం ఆలోచన. ప్రపంచం గుర్తించే విధంగా రాజమౌళి లాంటి దర్శకులు సినిమాలు తీస్తున్నారు. హాలీవుడ్ను కూడా ఈ గడ్డపై ఎందుకు తీసుకు రాకూడదని అన్నారు. మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు అందిస్తాం. రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంటరీలో ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక చాప్టర్ ఇస్తామని అన్నారు Revant Reddy.